మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈ రోజు అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో కందుకూరులో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్ బాలుర పాఠశాల దగ్గర అయితే ఉన్నాం. అసలు ఈరోజు టీచర్స్ డే ఎందుకు జరుపుకుంటారు, అసలు గురువుల యొక్క గొప్పతనం ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి సార్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు Perugu Prasadarao, SAS social studies చెప్తాను నేను ఈ పాఠశాలలో. ముందుగా సుమన్ టీవీ వారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఉపాధ్యాయులకి ఒక ప్రత్యేకమైన దినం ఇది. ఎందుకంటే ఒక అధ్యాపకుడుగా పనిచేస్తూ ఈ దేశంలోని అత్యున్నతమైన పదవి రాష్ట్రపతి పదవిని పొందిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన పుట్టినరోజు అంటే సెప్టెంబర్ 5, 1888 సంవత్సరంలో ఆయన జన్మించడం జరిగింది. తిరుత్తణి గ్రామంలోని, అంటే చిత్తూరు జిల్లా దాదాపు తమిళనాడులోని తిరుత్తణి గ్రామంలో ఆయన జన్మించాడు. ఆయన అధ్యాపక వృత్తిలో అనేక బహుమతులు, లక్షలాది మంది విద్యార్థుల్ని తయారు చేసిన వ్యక్తి ఆయన. ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ అయితే గుర్రపు స్వారీతో పిల్లలే లాక్కుని ఆ బండి మీద రైల్వే స్టేషన్కి తీసుకెళ్లి ఆయన్ని రైలు ఎక్కించి వీడ్కోలు ఏర్పాటు చేసిన పరిస్థితి. అంత గొప్ప వ్యక్తి. ఆయనకి అనేక సాహిత్య అవార్డులు రావడం జరిగింది. అలాగే 16 నోబెల్ బహుమతులు పొందడం జరిగింది. అలాంటి వ్యక్తి, ఆ ఉన్నతమైన వ్యక్తి అధ్యాపక వృత్తిలో ఉండి మొట్టమొదటి మన దేశ ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కాబడ్డాడు. ఆ తర్వాత భారతదేశం యొక్క రెండవ రాష్ట్రపతిగా ఆయన ఎన్నుకోబడ్డాడు. కాబట్టి ఆయన అధ్యాపక వృత్తిలో ఉండి అత్యున్నతమైన పదవిని పొందాడు. కాబట్టి ఆయన పుట్టినరోజుని మనము ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్ణయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడము, ఉపాధ్యాయుల్ని మనము సన్మానించుకోవడము, ఉపాధ్యాయులకి అవార్డులు, మంచి ఉపాధ్యాయులకి అవార్డులు ఇవ్వడము, ఇవన్నీ కూడా సెప్టెంబర్ 5వ తేదీన దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మా పాఠశాలలో ఒక ఉపాధ్యాయుని కొండమ్మ మేడం గారు, జి కొండమ్మ మేడం గారు, ఎస్ఏ బయాలజికల్ సైన్స్, ఆమె రేపు సెప్టెంబరు జనవరి నెలలో రిటైర్డ్ కాబోతా ఉన్నారు. ఆమెని ఈ పాఠశాలలో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా గౌరవించుకున్నాము. అదేవిధంగా మా పాఠశాల నుండి ఇద్దరు ఉపాధ్యాయులకి నెల్లూరు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడ్డారు. వారు వచ్చేసరికి ఒకరు తలపనేని శ్రీనివాసరావు గారు, తెలుగు ఎస్ఏ తెలుగు వారు, అలాగే ఫాతిమాబి ఉర్దూ మేడం గారు. వీరిద్దరు కూడా నెల్లూరు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడి ఉన్నారు. వారిని మనము ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మేము సగౌరవంగా గౌరవించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఉపాధ్యాయ వృత్తికి చాలా ఉన్నతమైంది ఇది. ఎందుకంటే ఈరోజు ఉపాధ్యాయ వృత్తికి సంబంధించిన అన్ని విషయాల్ని విద్యార్థులతో షేర్ చేసుకునే అవకాశం మాకు ఈరోజు వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ఇది లేకుండా పిల్లవాళ్ళని మనము ఉత్తమ ఉపాధ్యాయులుగా తయారు చేసే బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంటుంది. ఈ ఉపాధ్యాయులు దాదాపుగా ఏ రంగంలో తీసుకున్నా కూడా ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయే పరిస్థితి ఈ రోజు మనం సమాజంలో చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒకరు ఎదిగితే ఇంకొకరు వాడిని ఎలా కిందకి లాగుదామనే పరిస్థితి ఈరోజు సమాజంలో మనము అనేక రంగాల్లో, మనం అది బిజినెస్ రంగంలో తీసుకోవచ్చు, లేకపోతే ఇంకో రంగంలో తీసుకోవచ్చు, ఇంకా సేవా రంగాల్లో తీసుకోవచ్చు. కానీ ఒక్క ఉపాధ్యాయుడు మాత్రమే తన శిష్యుడు తనకంటే మంచి పొజిషన్లో ఉండాలని కోరుకునే ఒక సద్భావంతో, ఒక మంచి ఆలోచనతో ఉపాధ్యాయుడు ఉంటాడు. అలాంటి వ్యక్తే ఉపాధ్యాయుడు. అలాంటి వ్యక్తిని యొక్క స్వరూపాన్ని, ఆ వ్యక్తి యొక్క ఉన్నత ఉన్నత విలువల్ని విద్యార్థులకు తెలియపరచడం ద్వారా విద్యార్థుల్ని శక్తివంతులుగా తయారు చేయడానికి, విద్యార్థుల్ని భావి భారత పౌరులుగా తయారు చేయడానికి ఈ ఉపాధ్యాయ దినోత్సవాలు, ఇలాంటి దినోత్సవాలను జరుపుకోవడము, అలాగే ఆ రాష్ట్రపతి స్థాయిలో ఉన్న ఆ వ్యక్తిని గురించి, ఆ వ్యక్తి గొప్పతనాన్ని గురించి విద్యార్థులు తెలియజేయడానికి, వీటన్నిటికీ కూడా మనకి ఈ ఉపాధ్యాయ దినోత్సవం అనేది ఉపయోగపడుతుందని చెప్పి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో ఈరోజు గురు పూజోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే గురువుల్ని గౌరవించుకోవడం కూడా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. Thank you.
Suman TV యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా గురు పూజోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటూ విద్యార్థుల్ని ఆదర్శంగా తీర్చిదిద్దడమే ఉపాధ్యాయుల యొక్క లక్ష్యం. అంతేకాకుండా అలెగ్జాండర్ చెప్తారు, గురువులు గొప్ప, తల్లిదండ్రులు గొప్ప అంటే నాకు తల్లిదండ్రులు గొప్ప, గురువులు గొప్ప అంటాడు. తల్లిదండ్రులు ఎలా గొప్ప అంటే భూమికి ఆకాశం నుంచి భూమికి తీసుకొస్తారు, అదే గురువు. అలాగే గురువు మాత్రము నన్ను భూమి నుంచి చిరస్థాయికి నిలిచేటట్టు చేస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు పొగడ్తల వల్ల ఉపాధ్యాయుడు మంచి ఆదర్శ భావాలతోటి ఈ సమాజంలో ఉండి విద్యార్థుల్ని ఉత్తమ విద్యార్థులుగా తయారు చేస్తున్నారు. అంతేకాకుండా గురువు అనే వ్యక్తి ఈ కొంతమంది ఈ రోజే చూస్తారు, కానీ గురువు మాత్రం రేపటి కోసం తప్పిస్తూ తన విద్యార్థుల్ని ఉత్తమమైన విద్యార్థులుగా తయారు చేయాలని తపన పడుతూ ఉంటాడు. అందుకనే గురువుకు గొప్ప స్థానం ఉంది, గురువుకు మించిన స్థానం లేదు. ఏ వృత్తి అయినా కావచ్చు, అన్ని వృత్తుల కల్లా గొప్ప వృత్తి ఉపాధ్యాయ వృత్తి. కాబట్టి ఆ వృత్తిని గౌరవిస్తూ మేమందరం కూడా ఎంతోమంది విద్యార్థుల్ని ఉన్నతంగా తయారు చేస్తూ మా జీవితాన్ని కొనసాగిస్తున్నాం. అందువల్ల ఈరోజు దేశవ్యాప్తంగా గురు పూజ జరుపుకుంటున్నారు అందరూ కూడా నన్ను ఉన్నతంగా తీర్చిదిద్దినటువంటి నా గురువులకి నేను పాదావందనం చేస్తూ ఆ అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఇలాంటి గురు పూజోత్సవం సందర్భంగా మీ యాజమాన్యం సుమన్ టీవీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అభినందించు గురువుల్ని కూడా గొప్పగా ప్రోత్సహిస్తానని ఆశిస్తూ నాకు ఇంతటితోటి ముగిస్తుంది.
Thank you sir.